నమస్తే, welcome to Today News. ప్రతిక్షణం సమాజ హితం. నేను మీ బీకే తిరందాస్. ముందుగా ఈరోజు అప్డేట్స్. పద్మనగర్తో పాటు పట్టణ వ్యాప్తంగా స్థిరపడి ఉన్న పలు ప్రాంతాలలోని తెలుగు ప్రజలు వరాలదేవి పోచమ్మ తల్లికి బోనాలు, మొక్కులు సమర్పించుకున్నారు. ఆషాఢ మాసంలోని చివరి ఆదివారం, అందులో సెలవు దినం కావడంతో భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తూ ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో మందిర ఆవరణంలో భక్తులు భారీ సంఖ్యలో రావడంతో పూర్తిగా రద్దీగా మారింది. భారీ వర్షానికి సైతం లెక్క చేయకుండా మహిళలు, పిల్లలు, వృద్ధులు సాంప్రదాయ దుస్తులను ధరించి అమ్మా పోచమ్మ తల్లి చల్లగా చూడు తల్లి అంటూ అమ్మవారికి బోనాలు సమర్పించుకున్నారు. దాదాపు భివండి పట్టణంలో అనేక ప్రాంతాల్లో కుల మతాలు, ప్రాంతీయ విభేదాలకు అతీతంగా తెలుగువారు ఈ పండుగను జరుపుకోవడం జాతీయ సమైక్యతకు ప్రతీకగా కూడా నిలుస్తుంది. ముఖ్యంగా వరాలదేవి మందిరం కామత్గర్, అంజూర్పాట, భండారీ కంపౌండ్, శాంతినగర్, మండాయి, కన్నేరి ప్రాంతాల్లో కొలువైన పోచమ్మ గ్రామదేవత మందిరాలలో తెలంగాణలో తరిపించే విధంగా పండుగలు జరుపుకుంటున్నారు. ఇది ఇలా ఉండగా అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో వరాలదేవి మందిరం ఆవరణంలో భక్తులకు ఏర్పాటు చేసిన బారికేట్ల వసతిపై మా కృషి వల్లనే జరిగిందని కొంతమంది పెద్దలు, సమాజ పెద్దలు చెప్పుకొస్తున్నారు. అసలు అది ఎవరి సహకారాలతో జరిగాయి? వాటి గురించి మందిరం ట్రస్ట్ వినోద్ పాటిల్ను విచారించే ప్రయత్నం చేద్దాం.
ये बैरिकेड्स वगैरह ये अभी से नहीं, ये दो हज़ार बारह से मुरली जगन्नाथ मच्छा ये उनके तरफ से होता आया है। पहले तो यहाँ पे शेड नहीं था, अभी तो शेड बना हुआ है। तो पहले तालपत्री का मंडप डालते थे हम लोग, मुरली जगन्नाथ मच्छा और हम मिलकर तालपत्री का शेड मारते थे, तालपत्री का मंडप। तो पहले तो ये शेड भी नहीं था। तो दो हज़ार बारह से हम लोग, मतलब आज इस साल इस इसको पंद्रह साल हो चुका है। पंद्रह साल से हम लोग ये यहाँ पे सब बैरिकेड का और तालपत्री का, प्रसाद का सब व्यवस्था हम लोग यहाँ पे करते हैं।
तो कुछ लोग ऐसा समाज के बड़े लोग आ, उन लोग को कहना ऐसा है कि आप आपको ये विषय करने से आपको ये से, ये सेवा किया गया कि उनका आ, प्रस्ताव है, उसके बारे में आप क्या करना चाहते हैं?
नहीं, कुछ लोग यहाँ पे आए थे तो हमने उनको बोला, आ, मतलब समाज के पैदामंची लोग आए थे, अध्यक्ष वगैरह वो लोग आए थे, तो फोन पे बात हुआ, मैं तो था नहीं यहाँ पे, तो बात हुआ तो मैं बोला कि हम लोग वो लगाने वाले हैं, अभी हर साल हम लोग मुरली मच्छा वगैरह अपन लगाते ही है ना, तो मैंने बोला उनको कि हम लोग ये सब लगाने वाले हैं ऐसा।
శివప్రసాద్ గారు, ఈరోజు మన పోషమ్మ తల్లి దగ్గర చాలా రద్దీ కనబడుతుంది భక్తులది. ఆ, ఏంటి విషయం ఏంటి? ఈ రోజు ఇంత రద్దీ కావడానికి కారణం ఏంటి?
బీకే గారు, ముందుగా మీకు నమస్కారం. మన గ్రామ దేవత అయిన మన ఊరి దేవత ఆ వరాలదేవి తల్లికి నమస్కారం. అలాగే మన ఆ పోచమ్మ తల్లికి నమస్కారం. ఆ ఆ గ్రామ దేవత మరియు పోచమ్మ తల్లి ఆశీర్వాదాలు మనకందరికీ, మన భివండి వాసులకు, మన తెలుగు బాంధవులకు, మన యొక్క తెలుగింటి ఆడపడుచులకు, మొత్తం అందరి కుటుంబాలు చల్లగా ఉండాలని ఆ తల్లి ఆశీర్వాదంతో కోరుతూ, ఈరోజు ఇంత రద్దీగా ఉండడానికి కారణం ఏంటిదంటే ఇది లాస్ట్ సండే. సండే రోజున ఇవాళ రేపు మీకు తెలుసు మన వాళ్ళు జాబ్లకు చాలా వెళ్తున్నారు మన పిల్లలు, కాబట్టి సండే రోజునే ఎక్కువగా మన పోచమ్మ బోనాలు జరుగుతున్నాయి. ఈరోజు ఇక్కడ చూస్తుంటే ఇట్లా అనిపిస్తుంది, మెల్లిమెల్లిగా ముందు ముందు మన మనది కూడా భివండి లోపల హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ టైపు బోనాలు జరుగుతాయి ఖచ్చితంగా అని అనిపిస్తుంది. అలాగే జరగాలి కూడా ఆ తల్లి ఆశీర్వాదంతో. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మీరు చూస్తున్నారు మన వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున ఇంత రద్దీ, ఇక్కడ చాలా మంచిగా వ్యవస్థ చేసినారు. మన యొక్క నేను ఇప్పుడు ప్యానెల్ల పేరు తీసుకోను, మన మురళి బచ్చ గారి టీము మరియు అలాగే మన సమాజం వాళ్ళు కూడా ఇక్కడ వ్యవస్థ చేసి అందరూ నిలబడి పనిచేస్తున్నారు. దానికి వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు. అలాగే మన మందిరంలో ఎప్పటికీ మనకు మనకు తోడుగా ఉండేటటువంటి మన వినోద్ పాటిల్ గారు, ఆయన కూడా చాలా శ్రమ పడతాడు ప్రతిసారి. అందరూ చల్లగా ఉండాలి, అందరినీ చల్లగా తల్లి చూడాలని కోరుతూ జై మార్కండేయ.